హాయ్ అండి, నమస్తే. SS కలెక్షన్స్కి స్వాగతం. టుడే అన్ని ఫ్రెష్ శారీస్ అండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. ముంగా డోలా శారీస్ అన్నమాట. చాలా బాగుంటుంది శారీస్ మాత్రం మీకు చాలా క్లాసీగా ఉంటాయి. ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. చాలా క్లాసీగా ఉంటుంది. మొత్తం ఇలా జెరీ లైన్స్ అయితే వచ్చాయి చూడండి. ఇది వచ్చేసరికి డోలా మ్యాష్ మెల్లో ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే వచ్చింది చూడండి. లైట్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇలా వచ్చింది శారీ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఉంటుంది. డోలాలోనే మూంగా డోలా అనమాట. చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇలా అయితే వచ్చింది పింక్ కలర్ కాంబినేషను. శారీ మొత్తం చాలా బాగుంటుంది. ఫ్రెష్ శారీస్ అండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండదు. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. టూ సైడ్స్ మనకి బార్డర్ అనేది వచ్చింది. చాలా బాగుంటుంది. ముంగా డోలా శారీ మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉందండి. ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. ఫ్రెష్ శారీస్. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది ఒకటి ఉందండి. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. దీంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. ఇది ఒక colour combination, violet colour with lemon yellow combination అయితే వచ్చింది. ఇలా అయితే వచ్చింది. మీకు కనబడుతుంది కదా డిజైన్ ఇలా వచ్చింది. మ్యాష్ మెల్లో చాలా సాఫ్ట్ ఉందండి. మామూలు డోలా కన్నా ఇది ముంగా డోలా అంటే బాగా సాఫ్ట్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బార్డర్ కలర్ అయితే వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. 7075548878కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. దీనికి శారీ ప్రైస్ కూడా ఓన్లీ 599 ప్లస్ షిప్పింగ్ అండి. 599 plus shipping. Fresh sarees, damages కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. ఫ్రెష్ శారీస్. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకో కలర్ అయితే ఉంది. అన్నీ క్లాసీగా ఉంటాయండి. మనకి కలర్ కాంబినేషన్స్ చాలా క్లాసీగా ఉంటాయి. డిఫరెంట్ కాంబినేషన్స్, రెగ్యులర్ కాకుండా డిఫరెంట్గా ఉంటుంది కాంబినేషన్స్ కూడా. డార్క్ ఏదో చాలా క్లాసీగా ఉందండి. డిఫరెంట్ కలర్, ఉల్లిపొట్టు కలర్లోనే షేడ్ మారింది అనమాట. ఉల్లిపొట్టు కలర్లో కాస్త షేడ్ మారింది. బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది చూడండి. ఇదంతా జెరీ బార్డరు, మ్యాష్ మెల్లో చాలా సాఫ్ట్ ఉంటుంది. ముంగా డోలా మామూలు డోలా కన్నా చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు వేస్తుంటేనే అర్థమవుతుంది కదా, సాఫ్ట్ ఉంటుంది అనమాట.
ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఫ్రెష్ శారీస్ అండి, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవు. శారీ విత్ బ్లౌజ్ కలిపి 630 కటింగ్ అయితే ఉంటుంది. బ్లౌజ్ అనేది విడిగా వచ్చిందిలే. 5.5 శారీ అయితే ఉంటుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ఇలా బుటీస్ వచ్చాయి. హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ అనేది వచ్చింది, బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు కాస్ట్కి తగ్గట్టే ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది fabric. Only 599 plus shipping అండి. పోస్టల్ వచ్చేసరికి 50 రూపీస్ పడిద్ది. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. పోస్టల్ వచ్చేసరికి 50 రూపీస్ పడిద్ది సింగిల్ శారీకి. ఏపీ తెలంగాణ డిటీడీసీ అయితే 70 రూపీస్ పడింది అనమాట. ముంగా డోలాలోనే సింగిల్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చాయి చూడండి. చాలా బాగున్నాయి అసలు, మీకు చూపిస్తాను. మొత్తం ఇలా జెరీ చెక్స్ అయితే వచ్చాయి. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో. ముంగా డోలా అనమాట, సాఫ్ట్ ఉంది. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇలా జెరీ చెక్స్ అయితే ఉన్నాయి. ఇలా ఆఫ్ వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సింగిల్ కలర్, మొత్తం ఒకటే కలరు. శారీ మొత్తం ఇలా వస్తుంది. మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. చాలా బాగుందండి శారీ మాత్రం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది, ఫ్లవర్స్ కలరు. కట్టు చెంగులు అయితే వచ్చింది. పైట చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది, హెవీగా అయితే వచ్చింది పైట చెంగు. Off white with violet colour combination. Sari మొత్తం చాలా బాగుంటుందండి. శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకి 630 కటింగ్ అయితే ఉంటుంది. మిడిల్ పార్ట్ అంతా ఇలా జెరీ చెక్స్ వచ్చాయి. పై వైపున స్మాల్ బార్డర్ వచ్చింది, కింద వైపున వచ్చేసరికి ఇలా వచ్చింది బార్డర్ అనేది, జెరీ బార్డర్. మొత్తం జెరీ అండి, ఇది పాయిల్ ప్రింట్ కాదు. ముంగా డోలా శారీస్ మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. మీకు వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 7075548878కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. పింక్ కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. ఇంకా అన్ని మడతలు తీయట్లేదు. ఇంకా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. ఇలా జెరీ బార్డర్ అయితే వచ్చింది. పింక్ కలర్ కాంబినేషన్ మీకు వీడియోలో కరెక్ట్ పింక్ కనిపిస్తుందండి. ఓకే అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Blue colour, navy blue colour, correct colour కనిపిస్తుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్ని థిక్ కలర్స్, చాలా బాగున్నాయి కలర్స్. ముక్కుపొడం కలరు అలా అంటారు కదండి, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. నేను బై మిస్టేక్ తప్పు చెప్పినా కానీ మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంటుంది. ఇది 599 ప్లస్ షిప్పింగ్ అండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. నావీ బ్లూ ఇంకొక షేడ్, కొద్దిగా ఇది రాయల్ బ్లూ షేడ్లా వచ్చింది. ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ షేడ్ అయితే వచ్చింది అనమాట. బ్లాక్కి కొద్దిగా దగ్గరలో ఉంటుంది కానీ బ్లాక్ కాదు, నావీ బ్లూ.
మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే మీకు కొరియర్ అనేది డిస్పాచ్ అవుతుందండి. పోస్టల్ అయితే 5 డేస్ పడుతుంది. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది. బ్లాక్ కలర్ ముంగా డోలాస్ చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. Black colour combination 599 rupees only, 599 plus shipping అయితే పడుతుందండి. ఏపీ తెలంగాణ వరకు అయితే 50 రూపీస్ పోస్టల్ పడిద్ది. డిటీడీసీ అయితే 70 రూపీస్ అయితే పడిద్ది. ఇలా వచ్చింది చూడండి. ఇది నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. ఓన్లీ 599 రూపాయలండి. ఇందాక చూపించాను కదా, వాటిల్లో ఇంకో కలర్ అయితే ఉంది చూడండి. ఇవి కలర్స్ చార్ట్ అయితే ఇది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే తీసుకోండి. Violet with yellow colour combination అయితే వచ్చింది. లైట్ వైలెట్ అండి, చాలా క్లాసీగా ఉన్నాయి కలర్స్ కూడా. ఇలా అయితే వచ్చింది చూడండి. శారీ విత్ బ్లౌజ్ కలిపి మనకి 530 630 కటింగ్ అయితే ఉంటుంది. శారీ మొత్తం ఇలా వచ్చింది, చాలా సాఫ్ట్ ఉంటుంది. Violet with blue colour yellow colour combination, zari border. ఇదంతా మ్యాష్ మెల్లో, డోలా మ్యాష్ మెల్లో, చాలా స్మూత్ ఉంటుంది అనమాట. ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఫ్రెష్ శారీస్ అండి, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. ఫ్రెష్ శారీస్. మనకి బోర్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఓన్లీ 599 అండి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఫ్రెష్ శారీస్ అండి, first quality, Pushpa first quality అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. విస్కో జార్జెట్ పట్టుకుంటేనే జారిపోతుంది, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మిడిల్ పార్ట్ అంతా మనకి ఇలా చెక్స్ వచ్చాయి, సాటిన్ బార్డర్ వచ్చింది. 599 ప్లస్ షిప్పింగ్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, first quality sarees, 599 plus shipping. Pushpa blouse వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ అయితే వస్తుంది, గ్రీన్ కలర్ వస్తుంది. పైట చెంగుకు వచ్చేసరికి లైన్స్ వస్తాయండి. పైట చెంగు వచ్చేసరికి ఇలా లైన్స్ అయితే వస్తాయి, ఇంకా బొమ్మలేమి రావన్నమాట. ఇలా లైన్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అయితే వస్తుంది. First quality viscose georgette satin border అయితే వచ్చింది. 599 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. వీటిలో వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇది ఒకటైతే అవైలబుల్ ఉందండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ క్వాలిటీ శారీస్, మీకు క్వాలిటీ పట్టుకుంటేనే అర్థమవుతుంది అది. 599 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ. అవంతిక బ్రాండ్ తెలుసు కదండి, అవంతిక బ్రాండ్ శారీస్ అన్నమాట, చాలా బాగుంటుంది. డిజిటల్ అండి, digital branded, Kapil branded digital sarees, చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇవన్నీ డిజైనర్ పీసెస్, ఒకటి వచ్చినట్టు ఒకటి రాదనమాట. ఇది ఇలా మనకి గ్లిటర్ ఉంది చూడండి, ఇవి పోదనమాట. ఎన్ని వాష్లు చేసినా కానీ పోదు, బాగా షైన్ అవుతుంది చూడండి. మీకు వీడియోలో కరెక్ట్ కనిపిస్తుందో లేదో కానీ బాగా షైన్ అవుతుంది. డిజైనర్ పీసెస్ ఒకటి వచ్చినట్టు ఒకటి రాదు, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి వైలెట్, పైన లైట్ వైలెట్, కింద డార్క్ వైలెట్. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. ఇవి కట్టుకుంటే కానీ అర్థం కావన్నమాట మనకి. బ్రాండెడ్ అయితే వస్తుంది, కపిల్ బ్రాండెడ్. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. శారీ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి. ఇది కింద వైపున, ఇది పై వైపున లైట్ వస్తే వస్తుంది. ఫ్రెష్ ఫ్రెష్ శారీస్ అండి. డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండవు. డిజైనర్ పీసెస్ మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా గ్లిటర్ డిజైన్ కూడా వచ్చింది అనమాట, బాగా షైన్ అవుతుంది. ఓన్లీ సింగిల్ సింగిల్స్ ఉంటాయండి ఇవి. అన్ని డిజైనర్ పీసులు, ఒక డిజైన్ వచ్చినట్టు ఒక డిజైన్ రాదు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది చూడండి. ఫ్యాబ్రిక్ చూడండి, బ్యాక్ సైడ్ ఎలా ఉంది, డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది అనమాట. డిజిటల్ క్లాత్ చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది కూడా 599 ప్లస్ షిప్పింగ్ అండి. అన్ని బ్రాండెడ్ శారీస్. మీరు ఫ్యాబ్రిక్ చూసాక అంటారు చాలా బాగుందని. మీరు ఎన్నాళ్ళు వాడినా విసుగు పుట్టి తీసేయాల్సిందే కానీ ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. పైచింగ్ వచ్చేసరికి ఇలా హెవీగా వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ 599 రూపీస్ అండి. Only 599 plus shipping. 50 rupees పడుతుంది పోస్టల్ అయితే. డిటీడీసీ అయితే 70 రూపీస్ పడుద్ది. మీకు ఏది కావాలనుకుంటే అదైతే పంపిస్తాను. ఫ్రెష్ శారీస్, డ్యామేజెస్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏముండదు. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. మీకు కట్టుకుంటే కానీ అర్థం కావన్నమాట. చాలా బాగుంటుంది. Light violet with dark violet colour combination అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ శారీస్కి అయితే వెళ్ళిపోదాం. 599 ప్లస్ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు బుక్ చేసుకున్న నెక్స్ట్ డేనే డిస్పాచ్ అయిపోతుంది. పోస్టర్ అయితే మినిమం ఒక 5 డేస్ అయితే పడుతుందండి ఏపీ తెలంగాణ వరకు. అదర్ స్టేట్స్ అయితే ఎక్కువ రోజులు పడుతుంది. అదర్ స్టేట్స్ వాళ్ళకైతే ఛార్జెస్ ఎక్కువ ఉంటాయండి. 599 కాకుండా ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి. ఓకేనా, వాళ్ళకి సపరేట్గా ఉంటుంది. బెంగళూరు అట్లా ఉన్న వాళ్ళైతే విడిగా అయితే కాంటాక్ట్ అవ్వండి. చూడండి, మిడిల్ పార్ట్ లైట్ వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉందండి కలర్. మీకు వీడియోలో కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. పైన కింద వచ్చేసరికి డార్క్ కలర్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, డిజైన్ కానీ. ఇవన్నీ డిజైనర్ పీసెస్ అండి. ఒకటి వచ్చినట్టు ఇంకొకటి రాదు. పైట చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది. కాస్త హెవీగా మొత్తం ఇలా గ్లిట్టర్తో అయితే వచ్చిందండి. ఇవి వాష్ చేసినా కానీ పోదనమాట, బాగా షైన్ అవుతుంది చూడండి. అంతా బ్రాండెడ్ క్లాత్, చాలా బాగుంటుంది. ఇలా అయితే వచ్చింది.
శారీ. ఇది పైట్ చెంగు అండి అది. మిడిల్ పార్ట్ వచ్చేసరికి ఇలా వచ్చింది అనమాట మనకి. మిడిల్లో ప్లెయిన్ వస్తుంది. డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి. చాలా బాగుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్స్ అంటించారా అన్నట్లు ఉంది విడిగా. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డిజిటల్ ఫ్లవర్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తుంది. డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఓన్లీ 599 ప్లస్ షిప్పింగ్ అండి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. బుక్ చేసుకున్నాక మీరే అంటారు చాలా బాగుందని. అన్ని బ్రాండెడ్ శారీస్, డిజిటల్ ప్రింట్ శారీస్. ఓకేనా? చాలా బాగుంటుందండి. 599 ప్లస్ షిప్పింగ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేయండి. ఇది ఒక డిజైన్ అండి. ఇవన్నీ ఒక్కొక్కటి వస్తాయి అనమాట. డబల్ డబల్ కూడా రావు, అన్నీ సింగిల్ సింగిల్సే వస్తాయి. ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ సింగిల్ సింగిల్స్, సింగిల్ డిజైన్సే వస్తాయి. వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. పోయినసారి చాలామంది అడిగారండి వైలెట్ కలర్ కాంబినేషన్. ఎవరైనా చూస్తున్నట్టయితే బుక్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వైలెట్ కలర్ వచ్చింది. డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. పైచం కాస్త హెవీగా వస్తుంది. గ్లిటర్ కూడా చూడండి, బాగా షైన్ అవుతుంది అనమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్.